హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎంతో సింపుల్గా అయిపోయే saggubiyyamతో జావ చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఇది మనకి ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు, మోషన్స్ అయినప్పుడు చేసుకుంటామండి, చాలా బాగుంటుంది ఇది. ఇగోండి, ఈ విధంగా నేను saggubiyyam ఒక 100 గ్రాములు అయితే తీసుకున్నాను, ఒక కప్పు. ఇగోండి, నీళ్లు పోసి 2 సార్లు అయితే కడగాలండి శుభ్రంగా, ఎందుకంటే నలకలు లాంటివి ఏమన్నా ఉన్నా, తుక్కు లాంటిది ఏమన్నా ఉన్నా వచ్చేస్తాయండి శుభ్రంగా. ఇగోండి, ఈ విధంగా నీళ్ళు అయితే పోయాలి. నీళ్లు పోసి నానబెట్టాలండి ఒక గంట పాటు. ఇగోండి, గంట తర్వాత ఈ విధంగా అయితే నానినియి. మనం ఇలాగ ఏళ్ళుతో నలిపి చూస్తే ఇగోండి ఈ విధంగా అయితే నలగాలి, నానియండి. ఇగోండి, స్టవ్ మీద గిన్నె అయితే పెట్టుకుని saggubiyyam ఉడకబెట్టుకుందాము. మొత్తం వాటర్తో కొంచెం వాటర్ ఉంటే నీళ్ళు వేసేయచ్చండి, నీళ్ళతో సహా వేసేయాలి saggubiyyam మొత్తం గిన్నెలో వేసిన తర్వాత నీళ్ళు అయితే ఒక 2 లోటాలు అయితే పోయాలండి. మనం తీసుకున్న saggubiyyamకి గ్లాసుల్లో అయితే ఒక 4 గ్లాసులు అయితే వేయాలి, ఎందుకంటే ఇది ఉడికి చిక్కగా అయిపోద్ది కదండి, పలసగానే ఉండాలి. ఈ విధంగా అయితే ఉడుకుతుంది. మనం నానబెట్టకుండా ఉడకబెట్టామంటే అసలు ఉడకే ఉడకదండి, 5-6 గంటలైనా ఉడకవు ఈ saggubiyyam. అందుకని మనం నానబెట్టుకుంటే ఒక రెండే రెండు నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇగోండి, ఈ విధంగా ఉడకాలి, పలసగానే ఉండాలండి, మరీ చిక్కగా అవ్వకూడదు. దీనికి మనం ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు, మోషన్స్ అయినప్పుడు ఈ జావ చేసుకుని తాగితే చాలా బాగా పనిచేద్దండి, మెడిసిన్ కన్నా బాగా పనిచేద్దండి. మనకి మోషన్స్ అయినప్పుడు డే మొత్తంలో ఒక 4-5 సార్లు అన్నా తాగితే అండి జావ చేసుకుని మొత్తానికి మన్నాడికి మోషన్స్ మొత్తం తగ్గిపోతాయండి, నీరసం కూడా తగ్గుద్దండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉడకాలి, ఉడికిపోని ఇవి. దీంట్లో మనం పంచదార వేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా ఉడికినవి. ఉడికిన తర్వాత పంచదార అండి, మనం saggubiyyam ఎన్ని అయితే వేసుకున్నామో పంచదార కూడా అంతే వేసుకోవాలండి. బ్రౌన్ షుగర్ అయితే వేస్తున్నాను నేను. మనం మామూలు పంచదార వేసుకోవచ్చండి, బెల్లం కూడా వేసుకోవచ్చు, అయినా సరే చాలా బాగుంటుంది. ఇదిగోండి, పంచదార వేసిన తర్వాత పంచదార కరిగేంత వరకు మళ్ళీ మరగనివ్వాలండి ఒక నిమిషం పాటు. పంచదార కరగాలి కదా. ఎండాకాలం అప్పుడు కూడా ఈ జావ చేసుకుని తాగితే ఒంట్లో ఉన్న ఉడుకు కూడా తగ్గుద్దండి. మన పెద్దలు చెప్పిన మాట అండి ఇది. ఇది మెడిసిన్ కన్నా ఇంకా ఎక్కువ పనిచేద్ది. వేడివేడిగా ఉన్నప్పుడు తాగితే చాలా బాగుంటుందండి. ఇగోండి, ఈ విధంగా అయితే తయారైంది, అయిపోయింది, రెడీ అయిపోయింది. మన కళ్ళు మంటలుగా ఉన్నప్పుడు, ఒంట్లో వేడిగా ఉన్నప్పుడు కూడా ఈ జావ తాగొచ్చండి చేసుకుని, చాలా సింపుల్గా అయిపోద్దండి. మనకు saggubiyyam నానబెట్టుకుంటే చాలండి, ఒక 5-5 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఇదిగోండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.